యేసు మృతికి మావోయిస్టు పార్టీ పెద్ద మొత్తంలో నష్టపరిహారం చెల్లించాలి. Maoist Maoist Maoist.
Mulugu agency ప్రాంతంలో మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆదివాసుల ఆందోళనలు రోజు రోజుకు ఉధృతమవుతున్నాయి.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
అమాయక గిరిజనులను ఆ మావోయిస్టులు వివిధ కారణాలతో పొట్టన పెట్టుకుంటున్నారని ఆదివాసీ గిరిజనులు పెద్ద ఎత్తున ఆ మావోయిస్టులపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన వాజేడు మండలం పెనుగోలు ఆ కాలనీలో ఉయిక రమేష్, ఉయిక అర్జున్లను పోలీసుల ఇన్ఫార్మర్ నెపంతో మావోయిస్టులు అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఈ హత్యలను ఆ నిరసిస్తూ మా ఆదివాసీ గిరిజనులు ఏటూరు నాగారము కేంద్రంలో సుమారు రెండు వేల మంది ఆ ఆదివాసీ గిరిజనులతో పాటు గిరిజనులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీలో మావోయిస్టులకు వ్యతిరేకంగా ప్లకార్డులతో పాటు బ్యానర్లను పట్టుకొని నిరసన తెలియజేయడం జరిగింది. మావోయిస్టులు అంటే మా ఆదివాసీ గిరిజనులతో లబ్ధి పొందుతున్న, ఆదివాసీ గిరిజనులతో సమాచారాన్ని సేకరిస్తున్న మావోయిస్టులు ఆదివాసులనే చంపడము ఏంటని ఆ ఆదివాసీ గిరిజన సంఘాలు, ఆదివాసీ ఐక్య వేదిక, ప్రధానంగా ఆదివాసీ ఐక్య వేదిక మావోయిస్టులను అయితే ప్రశ్నించడం జరుగుతుంది. ఆ మావోయిస్టుల వ్యతిరేకంగా ర్యాలీ కూడా ఆ మావోయిస్టుల ఆదివాసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆ ఏటూరు నాగారం కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఇలా ఉంటే నిన్న అర్ధరాత్రి మావోయిస్టులకు వ్యతిరేకంగా అదే మా ఉయిక రమేష్, ఉయిక అర్జున్ల హత్యకు వ్యతిరేకంగా ఆ వాజేడు మండలంలోని చెరుకూరు గ్రామంలో నిన్న అర్ధరాత్రి ఆ వాల్ పోస్టర్లను వేయడంతో పాటు ఆ కరపత్రాలను వెదజల్లడం జరిగింది. అయితే మావోయిస్టులకు వ్యతిరేకంగా అంటే అనేక అంశాలను ఆ మావోయిస్టులు ఆదివాసీ గిరిజనులైన అడవుల్లో ఉంటున్న ఆదివాసీ గిరిజనుల గిరిజనులతో మావోయిస్టులు అనేక లాభాలు లబ్ధి పొందుతూ చివరకు అదే ఆ ఆదివాసీ గిరిజనులను హత్య చేస్తున్నారని ఆ వాల్ పోస్టర్లో పేర్కొనడం జరిగింది. ఇది ఇలా ఉంటే గత అంటే జూన్ నెలలో సైతం మావోయిస్టులకు వ్యతిరేకంగా ఏజెన్సీ ప్రాంతంలో ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఆ జూన్ మూడో తేదీన అటవీ అంటే వంట చెరుకు కోసం అటవీ ప్రాంతానికి వెళ్ళిన ఆ యేసు అనే ఆ ఒక గిరిజనుడు ఆ మావోయిస్టులు అమర్చిన ప్రెజర్ బాంబు పేలి ఆ ఆ ప్రాణాలు కోల్పోవడంతో, అంతేకాకుండా మరుసటి రెండు రోజులకే అంటే జూన్ పదమూడవ తేదీన ఆ ఏటూరు నాగారం అంటే ఆ ఏజెన్సీ ప్రా అడవిలో ఉన్న ఒక శివాలయానికి దర్శనానికి వెళ్తున్న సునీత అనే మహిళ సైతం మావోయిస్టులు అమర్చిన బాంబు పేలడంతో తీవ్ర గాయాలై కాలును కోల్పోవడం జరిగింది. దీంతో మావోయిస్టులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆ ఆందోళన అయితే చేయడం జరిగింది. అంటే వరుస అంటే ఆదివాసీ గిరిజనులతో పాటు ఆ మావోయిస్టుల కార్యకలాపాలు, మావోయిస్టుల అత్యుత్సాహంతో అమాయక గిరిజనులు బలవుతున్నారని, ప్రధానంగా ఆ గిరిజన ఐక్య వేదిక ఆధ్వర్యంలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్లు వెలువడంతో పాటు ఆ నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టడం జరుగుతుంది. అయితే ఆ మావోయిస్టులకు వ్యతిరేకంగా గిరిజన ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే ఈ నిరసన కార్యక్రమాల వెనుక పోలీసుల హస్తం ఉంటుందని అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పటితో నిరసన మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆదివాసుల నిరసన కార్యక్రమాలు ఆగిపోతాయా, కొనసాగుతున్నాయా అనేది అయితే వేచి చూడాల్సిన అవసరం ఉంది.